Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ ములక్కాడ పచ్చడి. ఇది వన్ మంత్ వరకు నిలవ ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. నేను ఈ పచ్చడి చేయటానికి మూడు ములక్కాడని తీసుకున్నాను. లావుగా గుజ్జు గుజ్జు ఉండే కాయల్ని వాటన్నిటిని ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని వేడైనాక నేను వేరుశనగ నూనెతో చేస్తున్నాను ఈ పచ్చడి. ములక్కాడలను కూడా కట్ చేసుకొని తడి లేకుండా బాగా తుడుచుకొని ఉంచుకోవాలి. నేను ఏ కప్తో అయితే తీసుకున్నానో ఆ కప్తో ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఇప్పుడు తడి లేకుండా ఉంచుకున్న ములక్కాడల్ని వేసుకుంటున్నాను. ఈ ములక్కాడల్ని లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. వేగటం అంటే డీప్ ఫ్రై లాగా కాదు. కాలీఫ్లవర్ పచ్చడి కూడా వీడియో కావాలి అంటే నాకు కామెంట్స్లో చెప్పండి, అది కూడా వీడియో చేసి పెడతాను. చాలా బాగుంటుంది కాలీఫ్లవర్ పచ్చడి కూడా. కామెంట్స్లో చెప్తే అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ములక్కాళ్ళన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అంతా చల్లారిపోవాలి. ఇంకా నేను ముక్కల్ని విడిగా ప్లేట్లోకి అది ఏమీ తీయలేదు, అలా ఉంచేసాను.
ఈలోగా నేను ఒక యాభై గ్రాముల చింతపండును కూడా నానబెట్టుకొని గుజ్జు చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఆ గుజ్జు వేసుకుంటున్నాను. నేను తీసుకున్న గరిటతో రెండు గరిటెలు వేసుకుంటున్నాను గుజ్జు. అలాగే ఒక కప్పు గళ్ళుప్పు, పౌడర్ చేసుకున్న గళ్ళుప్పు అది. అలాగే కొంచెం పసుపు, ఒక కప్పు కారం, వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకున్నాను కారం నేను. ఆవపిండి ఒక కప్పు వేసుకున్నాను. ఒక స్పూన్తో, పెద్ద స్పూన్తో మెంతి పొడి కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. నూనె చల్లారినాకే కలుపుకోవాలి, లేకపోతే కారం అది నల్లగా అయిపోతుంది నూనె కానీ వేడిగా ఉంటే. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ వేడైనాక ఒక టూ స్పూన్స్ వేరుశనగ నూనె వేసుకున్నాను. అలాగే ఒక పది వెల్లుల్ని దంచుకొని వేసుకున్నాను.
అలాగే కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపు అది చల్లారినాక అప్పుడు పచ్చడిని మిక్స్ చేసుకోవాలి. ఈ తాలింపు అది అసలు వేడి ఉండకూడదు, బాగా చల్లారిపోయినాకే మిక్స్ చేసుకోవాలి. నేను ఒక గంట తర్వాత పచ్చడిలో మిక్స్ చేసుకుంటున్నాను. ఆయిల్ అది అంత పీల్చేసింది. ఒక టూ డేస్ తర్వాత ఆయిల్ అది పచ్చడి అది బాగా ఊరి అప్పుడు ఆయిల్ అది బాగా పైకి వస్తుంది. ఇప్పుడు ఇంకా పచ్చడి రెడీ అయిపోయింది కాబట్టి ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటున్నాను. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ నిల్వ పచ్చడి రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.